అప్పుడు మొత్తం కలిపి పదకొండు నెలలు అవుతుంది సార్ కాల్ పదకొండు నెలలు ఆ రోజు ఈ తలని ఇక్కడ కొట్టి కేశం కుట్లు కూడా వేసారు సార్ సార్ రెండు వేల ఇరవై రెండు అంటే రెండు వేల పదిహేడులో నేను కొన్ని అటెండ్ చేసింది సార్ అంటే దాదాపు చేశాను ఫ్రెండ్స్తో నాకు అప్పుడు నాకు ఏం లేదు మళ్ళా గతంలో ఫ్రెండ్స్ అంతా అంటే కేసు కొన్ని కేసు తప్పుడు కేసు పెట్టినందువల్ల నేను లోపలికి పంపించేసారు లోపల ఉన్న తర్వాత ఒక కొన్ని లోపల కేసులు పుట్టించుకునేసి బైక్ వచ్చాను బైక్కి వచ్చిన తర్వాత నాకు కొత్తగా అనమాట అంటే మన సెకండ్ వైఫ్ నా ఫస్ట్ వైఫ్ వచ్చి రెడ్డి మేము అమ్మాయి చిక్కడే సార్ ఇక్కడే చంద్రాకాళి సార్ ఇవి పక్కన ఉంటుంది అప్పుడు నాకు రెండు వేల ఇరవై రోజులు పెళ్లి జరిగింది రెండు వేల ఇరవై రెండు పెళ్లి జరిగితే కొత్తగా పెళ్ళింది నాలుగు వంద పెళ్ళింది అప్పుడు తిరుపతి వాళ్ళు రమ్మని చెప్పారు ఫోన్ చేసి రాండి మీరు అక్కడికి జయశంకర్కి రాని చెప్పారు సార్ మీద ఏదో తొందరగా రా నేను నువ్వే అనుకుంటాను దాన్ని కన్ఫామ్ చేసుకున్నాను నువ్వు వచ్చేస్తే ఏ ఏ గొడవ అని చెప్పారు సరే సార్ తప్పకుండా వస్తాను సార్ అయితే అట్లా పశువులతో అక్కడికి వెళ్ళాను సార్ తిరుపతి సిసి స్కానికి వెళ్ళాను సార్ వెళ్ళిన తర్వాత వాళ్ళు ఒక రోజు పెట్టుకున్నారు రెండు రోజులు పెట్టుకున్నారు ఏం అర్థం కదా కదా ఇంకా నాకు అర్థం కాస్త సార్ ఏం సార్ ఎవరు బుక్కులు ఇన్ని బుక్కులు సొంతకాల పెట్టుకున్నారు సార్ మనకు తెలియదు కదా ఏం బుక్కులు అయినా పీడిఎట్ బుక్కులు అంటే ఇన్ని బుక్కులు సరే నేను పెట్టాను సార్ మా నాగ్ని చూసానని చెప్పి జోర్లు నేసి ఎత్తంత ఎద్ద కొట్టి సొంతకాల పెట్టించి మా అమ్మ మమ్మల్ని పంపించేసి నెలకంతా ఎంత బయటకు చేస్తా అని చెప్పి కడప సెంట్రజెల్కి పీడిఐ చేసి పంపించారు సార్ రెండు వేల ఇరవై రెండు జూన్లో అదే రెండు వేల ఇరవై మూడు జూన్లో రిలీజ్ అయింది సార్ రెండు రెండు వేల ఇరవై రెండు జూన్లో రిలీజ్ అయినా రెండు వేల ఇరవై రెండు జూన్లో నన్ను పంపించారు రెండు వేల ఇరవై మూడులో జూన్లో రిలీజ్ అయినా సార్ పదకొండు తేదీ అప్పుడు ఈ బైక్ వచ్చిన తర్వాత కొన్ని కారాలు అంటే నా పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల నేను ఇప్పుడు నేను చేశాను సార్ నేను చేస్తే ఇప్పుడు అంటే నా పర్సనల్స్ అంటే వేరే వాళ్ళు ఇప్పుడు బంగారు ఎడ పెడితే అమ్మింటాను వాళ్ళు వాళ్ళకి బంగారు పోలీసులు కట్టించేశారు వాడు డబ్బు ఇచ్చినప్పుడు మళ్ళీ నాకు వాడు మళ్ళీ నా ఇంటికాడికి వస్తాడు కదా వాటికి వచ్చినప్పుడు నేను ఏం చేయలేదు నాకు నా పర్సనల్ ప్రమం చే అడిగలేను వాళ్ళే నేను నేనేమి చేసుకొచ్చి వాళ్ళకి ఏం ఇలా నా పర్సనల్ ప్రమంశం నేను చేసుకున్నాను అలా చేసుకొచ్చి ఏదో నా టైం వాళ్ళకి చేశాను సార్ చేసి ఇచ్చిన తర్వాత ఏదో అయిపోయింది అడిగి అయిపోయింది అయిపోయిన తర్వాత నేను అనుకోకుండా ఇంటికాడ ఇంటికాడ ఉన్నాను సార్ ఇంకా నాకు ఇవన్నీ వద్దు అని చెప్పి ఇంటికాడ ఉన్నాను తర్వాత వచ్చేసి వీళ్ళు వీళ్ళ పోలీసులంతా మాట్లాడుకునేసి నేనని కాదు ఎవడో వాడు నా కూర్చుని నాలాగే ఉంటాడని వాళ్ళని చెప్పడం వాళ్ళే ఎక్స్ప్రెషన్ చేస్తారు నీలాగే ఉన్నాడు కదా వాడు అని చెప్పమంటారు మళ్ళీ వాళ్ళేది మాట్లాడతారు సరే అని చెప్పేసి మామూలుగా యథావేదిగా ఉన్నాను సార్ యథావేధిగా ఉంటే పట్టించుకోకుండా ఒకరోజు ఇంటి అంటే ఒక రెండు ఒక సంవత్సరం నుంచి అక్కడికి బయటికి పోలేదు సార్ నేను వీడియో టేక్ తర్వాత ఒక నా పర్సనల్ ప్రాబ్లమ్స్ కూడా డెటెన్ చేశాను చేసేటి చేసే మాస్తోనే చేశాను నా పర్సనల్ ప్రాబ్లమ్స్ చేసిన తర్వాత ఇంటి ఇంటికి వచ్చినాం ఇంటికి వచ్చేసి ఇంకా వారానికి వారందరూ దొరికిపోయిన ఫ్రెండ్స్ కూడా దొరికిపోయి దొరికిన తర్వాత జైల్లో ఉన్న జైల్లో ఉన్న తర్వాత చిత్తూరు సబ్జెక్ట్కి ట్రాన్స్ఫర్ చేసి చిత్తూరు సబ్జెక్ట్ నుంచి బెయిల్ పెట్టి లక్ష పదివేల రూపాయలు బెయిల్ పెట్టి బయలు తీసుకొచ్చి వచ్చి ఇంటికాడ కూర్ ఇవన్నీ వద్దు అని చెప్పేసి ఇంకా మా పా మా భార్య ఓన్ ఏడ్చేసి ఇవన్నీ వద్దు నువ్వు బాగుంటుంది సంతోషంగా నీకు ఏం కావాలని హ్యాపీగా ఉంటుంది నీకు ఎంత ఫోన్ చేస్తున్నాము నీకు ఏం కావాలి మా అమ్మ కోవెట్ పోయి పోయి సంపాదించిన డబ్బు మొత్తం ఇరవై ఆరు లక్షలు కనిపిస్తే చెప్తున్నాను కదా ఇరవై ఆరు లక్షల నుంచి ఆరు లక్షలు మాత్రం హ్యాండిక్యాప్ కాలి కాలెడీ చేయించింది ఇంకా ఇరవై పంతొమ్మిది లక్షలు ఇంకా ఇరవై లక్షలు వచ్చేసి మాకు చూపిన ఊరికి చూపెల ఆ డబ్బు ఈరోజు ఇప్పుడే ఉంది మన మా అమ్మ ఇంత పోలీసులు బాగ్య పని పోలీసులు ఎక్కొని పోతే మాకు ఎత్తుకొని వెళ్ళిపోయి నాకు తెలిసి మూడు రోజులు కిడ్నాప్ చేశారు సార్ అమ్మ చెప్పు చెప్పమ్మా మూడు రోజులు మూడు రోజులు కిడ్నాప్ చేస్తారు నేను ఎక్కడ ఉన్నా నాకు ప్లేస్ తెలియదు ఆ లొకేషన్ కూడా తెలియదు నేను ఎక్కడ ఎక్కడెక్క మీరు కాల్కి కట్టా మిత్రు పై పైన వెళ్ళాను సార్ అప్పుడు నాకేం అర్థం కాల సార్ ఎక్కడ పోతుందో తెలీదు ఒక కేఏ కర్ణాటక అని ముందర మాత్రం కారు చూసిన ఇన్నోవా కారు పెద్దది అది ఆ పక్కన చతుల్లో పెట్టాను మా ఊరి దగ్గర ఎక్కిచ్చినారు తీసుకెళ్ళినారు తీసుకెళ్ళి నాకైతే ఏం అర్థం కాలే ఏంద్రా ఎక్కడ ఉన్నాం నాకు అర్థం కాల ఒక బూత్ బంగ్లా మాత్రం సార్ ఊరికి అవుతారు బాగా పనులు చేసినప్పుడు అయితే వాస్తాం సార్ ప్రతి చెప్తున్నాను ఇప్పుడైతే నేను ఏం తప్పు చేయలేదు రెండు ఏళ్ళకి ఏదో నా టైం బాగలేక నా పర్సన్ ప్రాబ్లమ్స్ వల్ల అన్నీ మానేసి అప్పుడు తిన మళ్ళా నన్ను కావాల్సి కానీ ఇంటికాడ తెట్టుకొని పోవడము కొట్టడము ఇబ్బంది పెట్టడము ఏదైనా ఉంటే చెప్పు చెప్పుకున్నా కొట్టడము చాలా ఇది మానసికంగా ఇబ్బంది పడుతున్నారు పైగా నన్ను ఎత్తుకొని పోయేది కాకుండా మా ఇంట్లో వాళ్ళు ఎత్తుకొని పోయేది మా అమ్మని మా చెందిని మా చిన్నమ్మని మా ఇంటి ఎంతమంది ఉంటే అంతమందిని తీసుకెళ్ళి కేసుని కూర్చొని పెట్టేస్తున్నారు నేను ఏ తప్పు చెప్పిన వెళ్ళి తీసుకొచ్చేస్తారు ఆటం పెట్టేస్తారు వాళ్ళందరి మీద కేసు పెట్టేస్తానని వస్తారు ఏం చేయలేదు నాకైతే అర్థం కావద్దు మంచిగా బతుకోవాలనుకుంటే దయచేసి నాకు ఒక దారి కల్పించేది ఒకరికి నేను చెప్పేది ఒక నాకు అంతకు మించి ఏం వద్దు హ్యాపీగా బతుకోవాలనుకుంటే సమాజం సాధించుకుని గతంలో చేసిన నా చుట్టూ అక్కడ మంచిగా బతుక్కోాలనుకుంటాను పోలీస్ స్టేషన్లో ట్వంటీ ఎయిట్ డేస్ పెట్టాను నేనేం తప్పుడు కూడా వాళ్ళు నేను చేశానని చెప్పేసి నా మీద రెండు కేసులు పెట్టారు అప్పుడు కూడా అవే కేసులు ఉన్నాయి అని చెప్పేసి ఇబ్బంది పడతారు వాళ్ళు ఏమంటున్నారంటే ఇలాంటి ఎందుకు చేసుకున్నావు పెళ్ళి నీకు అవసరమా నీకు ఐదు వేలు ఇస్తాను పదివేలు ఇస్తాను మా దగ్గరికే రావచ్చు కదా తా నీకు అవసరం అనేసి గలీజ్ గలీజ్గా మాట్లాడి గలీజ్ గలీజ్గా తిప్పి అలా అంతా చేస్తారు నాకు చాలా చిత్రహింసలు పెట్టాను నేను చేయనప్పు కూడా నిన్న పని వాళ్ళ దగ్గర అనిపిస్తున్న ఒక లేడీ లేదు అందరూ జెంట్స్ దగ్గరే వాళ్ళే కొట్టి నన్ను నాన్న చి మా మా అమ్మ మా తమ్ముడు వాళ్ళు ఎవరు కూడా ఏది చేసిందా వాళ్ళు కూడా పెంచుకొని వచ్చి ఒక పది రోజులు పెట్టి నాకు చిన్నపిల్లలు ఉన్నారని నాకు వినకుండా చాలా మా కంటూ ఏదో ఒక హెల్ప్ చేయాలంటే మనకు మేమేం తప్పుడు చదివిలా తను టూ ఇయర్స్ అయి పెట్టుకునే ఉంటున్నాను కానీ తను ఊరికేనా చదివి పిలుచుకొని పోయేది నువ్వు అది చేసావు ఇది చేసావు అనేది తనతో పాటు నన్ను పిలుచుకొని పోయేది మా వాళ్ళు నిలుచుకొని పోయేది మా అవ్వ వాళ్ళు నిలుచుకొని పోయేది ఇట్లా ఊరంతా గలీజ్ చేసేసి మాకు ఇలా చాలా చిత్రాన్ని సంచాను మా కంటూ ఏదో ఒక దాచిపోవాలంటే